ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడపజిల్లా బద్వేల్ పట్టణంలో ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ రూరల్ కమిటీ ఆధ్వర్యంలో సిద్ధవటం రోడ్ మార్కెట్ యార్డ్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు భూ పోరాట సమస్యలపై ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ నిరుపేదలకు రెండు ఎకరాల భూమి మంజూరు చేయాలని, ఇల్లు లేని నిరుపేదలకు మూడు సెంట్ల ఇంటి పట్టాలు ఇవ్వాలని ఆర్డీఓ చంద్రమోహన్కు వినతి పత్రం సమర్పించారు. గత కొన్ని సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని కాపురం ఉంటున్న నిరుపేదలను పరిశీలించి పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. H R nine news Andhra Pradesh Telangana incharge M Ramachandraiah, A P incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
భారత communist party Marxist C P M Badvel rural మండల కమిటీ ఆర్డీఓ ఆఫీస్ ముందు బద్వేల్లో భూ కబ్జాల దారులపైన వెంటనే ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెట్టి అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తూ ఉంది. అలాగే పేదలు నివసించేటువంటి ప్రభుత్వ స్థలాలలో ఇళ్ల పట్టాలు, పక్కా బిల్డింగ్లు, కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని, ప్రభుత్వం పేదలు దున్నుకుంటున్నటువంటి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా పేదలకు పట్టాలు ఇచ్చి చట్టబద్ధం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నెల రోజుల కిందట ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అత్యంత మెజారిటీతో గెలిచాడు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము అవినీతికి పాల్పడిందని, ల్యాండ్ గ్రాబింగ్కు పాల్పడిందని, ఇసుక మాఫియా చేసిందని, మైన్స్ మాఫియా చేసిందని, లిక్కర్ మాఫియా చేసిందని ప్రజలు వ్యతిరేకించారు. చంద్రబాబు నాయుడుకు టీడీపీకి ఎన్డీఏ కూటమికి మెజార్టీ ఇచ్చారు. మరి ఎన్నికల్లో ఆయన ఈ భూ కబ్జాలపైన శ్వేతపత్రం విడుదల చేస్తాను, దానిపైన ఎంక్వైరీ కమిటీ వేస్తాను, ఎంక్వైరీలో తేలినటువంటి కబ్జాదారులందరిపైన ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెట్టి మేము రిమాండ్ పంపిస్తామని వాగ్దానం చేశాడు. మరి ఇప్పుడు నెల రోజులైంది, చెప్తున్నారు కానీ ఇప్పటి వరకు శ్వేతపత్రం విడుదల చేయలే, చెప్తున్నారు కానీ దాని మీద కమి కమిషన్ వేలే. కాబట్టి మాటలు కాదు చేతల్లో చూపించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు మారుతూ ఉంటాయి, కానీ ఏ పార్టీ ప్రభుత్వం వచ్చినా ప్రజలు యొక్క జీవితాల్లో, పేద ప్రజల యొక్క బతుకుల్లో ఏం మార్పు రావడంలే. కాబట్టి వైసీపీ పోయింది, టీడీపీ పోయింది, వచ్చింది అనేది కాదు. వైసీపీ తప్పులు చేసింది, పోయింది. ఆ తప్పులు టీడీపీ చేయకుండా తప్పులు సరిదిద్దే పని చేయాలా, మరింత ప్రజలకు మేలు చేసేటువంటి పని చేయాలా. అంత కాకుండా మాటల ప్రభుత్వంగా టీడీపీ ఉంటే ఈ టీడీపీ ప్రభుత్వం పైన కూడా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన భవిష్యత్తులో కార్యక్రమం రూపొందించి ప్రజలను సమీకరించి ఆందోళన చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కడప జిల్లాలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి కబ్జాలు దాదాపుగా ఒక లక్ష యాభై వేల ఎకరాలు కబ్జాలకు గురైంది ప్రభుత్వ భూమి.
దాని అంతా కూడా ఎన్నిక తీసుకొని గ్రామ పంచాయతీ పరిధిలో దండోరా వేయించి గ్రామీణ నిరుపేద భూమి లేని పేదలందరినీ కూడా సమీకరించి వాళ్ళకు భూమి పంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిరుపేదలు గుడిసెలు వేసుకున్నటువంటి చోటనే వాళ్ళకు ఇళ్ల పట్టాలు, పక్కా బిల్డింగ్లు ఇచ్చి వాళ్ళకి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే భవిష్యత్తులో గతంలో వైసీపీ పట్టిన గతే టీడీపీ కూడా పడుతుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.